G seven Media Network, మీ డిజిటల్ మీడియా భాగస్వామి.
సూపర్ స్టార్ మహేష్ బాబు మొట్టమొదటిసారి పాన్ ఇండియా సినిమాతో బాక్స్ ఆఫీస్ను షేక్ చేయడానికి అన్ని విధాలా సిద్ధంగా ఉన్నాడు. ఎస్, varanasi సినిమా గురించే ఇదంతా. రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న varanasi సినిమాతో మహేష్ బాబు కలేజా ఏంటో ప్రపంచ సినిమా చూడనుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ సినిమాకు సంబంధించిన ఒక ఇంటర్వ్యూలో ఒక ప్రశ్నకు సమాధానంగా రాజమౌళి చెప్పిన సమాధానం విని సినీ లవర్స్ మొత్తం షాక్ అయ్యారు. దర్శక ధీరుడు S S Rajamouli super star Mahesh Babu కాంబినేషన్లో వస్తున్న varanasi టీజర్ సోషల్ మీడియాలో ఏ రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. హాలీవుడ్ స్థాయి విజువల్స్ చూసి నెటిజన్లు ఫిదా అయిపోయారు. అయితే ఈ టీజర్లోని గ్రాండియర్ చూసి చాలా మంది ఇది జనరేటివ్ ఏఐతో క్రియేట్ చేసిందేమో అని అనుమానాలు వ్యక్తం చేశారు. లేటెస్ట్ టెక్నాలజీని వాడుకోవడంలో జక్కన్న ఎప్పుడూ ముందు ఉంటారు కాబట్టి ఈ రూమర్స్ బాగా వైరల్ అయ్యాయి. ఈ అనుమానాలపై రాజమౌళి రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చాలా బోల్డ్గా స్పందించారు. ఈ టీజర్ కోసం తన ఆర్టిస్టులు ఎంత కష్టపడ్డారో వివరిస్తూ దీన్ని ఏఐ వర్క్ అనడం వాళ్ళ టాలెంట్ను అవమానించడమే అని ఆయన క్లారిటీ ఇచ్చారు. అక్టోబర్లో మొదలైన ఈ టీజర్ వర్క్ రిలీజ్ అయ్యే వరకు నాన్ స్టాప్గా కొనసాగిందట. ముఖ్యంగా టీజర్లోని ఒక్కో ఫ్రేమ్ని రెడీ చేయడానికి ఏకంగా ఇరవై గంటల సమయం పట్టిందని రాజమౌళి రివీల్ చేశారు. ఆ ఆర్టిస్టులు రాత్రింబవళ్ల కష్టమే ఇప్పుడు మనం చూస్తున్న ఈ అద్భుతమైన విజువల్స్ అని ఆయన చెప్పుకొచ్చారు. అతి తక్కువ సమయంలోనే కోట్లలో వ్యూస్ సాధించిన ఈ టీజర్ చూస్తే రాజమౌళి తన టీం మీద పెట్టిన నమ్మకమేంటో అర్థమవుతుంది. ఏఐతో పని పూర్తి చేయడం ఈజీనే కావచ్చు, కానీ హ్యూమన్ ఎమోషన్తో కూడిన పర్ఫెక్షన్ రావాలి అంటే మాత్రం ఆర్టిస్టుల కష్టం ఉండాల్సిందేనని జక్కన్న తెలిపారు. టీజర్లోని అంటార్కిటికా మంచు కొండలు, రామాయణ కాలం నాటి ఘట్టాలను చూస్తే ఆ డీటెయిలింగ్ ఎంత పక్కాగా ఉందో తెలుస్తుంది. దీనికోసమే ఆయన ఐమాక్స్ ఫార్మాట్ను ఎంచుకున్నారు. టెక్నాలజీని వాడడం తప్పు కాదు గానీ మనుషుల శ్రమతో వచ్చే అవుట్పుట్కు ఉన్న వాల్యూ వేరు అని రాజమౌళి మాటలను బట్టి స్పష్టమవుతోంది. మహేష్ బాబును రుద్ర అనే డిఫరెంట్ రోల్లో చూపిస్తూనే విజువల్గా ఒక కొత్త లోకాన్ని మన కళ్ళ ముందు ఉంచబోతున్నారు. ఈ భారీ ప్రాజెక్ట్ కోసం సుమారు పదమూడు వందల కోట్ల బడ్జెట్ పెడుతున్న తరుణంలో ప్రతి ఫ్రేమ్ కూడా క్వాలిటీగా ఉండాలని రాజమౌళి పట్టుదలతో ఉన్నారు. అందుకే టీజర్లోని ఆ మూడు నిమిషాల కంటెంట్ కోసమే ఆర్టిస్టులు నిద్రలేని రాత్రులు గడిపారట. varanasi సినిమా కేవలం ఒక అడ్వెంచర్ మాత్రమే కాదు, అందులో ఉండే ఎమోషన్ కూడా ఈ విజువల్ గ్రాండియర్ వల్ల ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అవుతుందని మేకర్స్ ఆశిస్తున్నారు. ఏఐ వల్ల పని స్పీడ్ అవ్వచ్చు కానీ రాజమౌళి విజన్కు కావాల్సిన ఆ సోల్ మాత్రం హ్యూమన్ ఆర్టిస్టుల వల్లనే సాధ్యమవుతుంది. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ వంటి స్టార్స్ కూడా ఇందులో భాగం కావడంతో సినిమా రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. ట్రేడ్ వర్గాల్లో ఇప్పటికే ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డులను తిరగరాయడం పక్కా అని చెప్పవచ్చు.
G seven Media Network, మీ డిజిటల్ మీడియా భాగస్వామి.